నమస్కారం, maha vision news కి స్వాగతం. మునుగోడు మండల పరిధిలోని జనస్తాన్ పల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానం నలభై ఒకటవ రోజు మండల పూజలో భాగంగా శ్రీ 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 సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాలకూరి నరసింహ గౌడ్, రమాదేవి దంపతులు ముఖ్య అతిథులుగా విచ్చేసి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతన ఆలయం నిర్మించి సీతారాముల విగ్రహ ప్రతిష్ఠ ధ్వజారోహణములను కార్యక్రమం నిర్వహించి అందులో భాగంగా నలభై ఒకటవ రోజు మండలం పూజ పూర్తయినందున ఈ రోజు సీతారాముల కళ్యాణం నిర్వహించుకోవడం ఎంతో సంతోషదాయకమని శ్రీ సీతారాముల ఆశీస్సులు జన్మస్థాన్ పల్లి గ్రామ ప్రజల అందరిపై ఉండి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో విరజిల్లాలని ఆకాంక్షిస్తున్నానని అన్నారు. ఈ కళ్యాణ మహోత్సవానికి గ్రామ ప్రజలు వందలాదిగా తరలివచ్చి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ స్వామివారి ఆశీస్సులు అనుగ్రహాన్ని పొందారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ పంతంగి స్వామి, పద్మ జాజుల స్వామి గౌడ్, జాజుల పెద్ద అంజయ్య, పగిళ్ల సైదులు, ముంతా మారేష్, ముంతా యాదగిరి, ముంతా అంజయ్య, భక్తులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
స్వాహా. శుక్రగ్రహాయ ఇదన్న చతుర్థి అన్యత్యంతే అన్య.
నమః.
యాని యాని చ పాపాని ఏతే జన్మ కృతాని తాని తాని సంతే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మం పాపసంభవం ప్రాయి మా కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి.
అయం మనోరథో మనోరథః హస్తం రక్షాయ నారికేలం రక్షాళి తదనంతరే పునరాచమ్యం కృత్వాచమ్య కేశవాయ స్వాహ.
ఆచమనీయం. ఓం మాధవాయ స్వాహ.
గోవిందాయ నమః.
గోవిందాయ హస్తం ప్రక్షాళ్య తదనంతరత్వేన యజ్ఞోపవీతదేవతాభ్య నమః, గాయత్రీదేవతాభ్య నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, పాదం సమర్పయామి, పాద్యోపాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయాం సమర్పయామి.
ఓం
ఆయనే దేవరాయనే ద్వారం పుష్పానికి భద్రాక్ష యజ్ఞోపవీతాన్ని అందరూ నమస్కారం చేసుకోండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతిః చిత్తకరం పురస్తాత్ సదానందవీర్యస్య శ్రీమదాధానాయస్య అజింఘావే విదశక్త్యా పరిభ్రమణే మహాజలే మధ్యే పరిభ్రమణామనేక కోటి బ్రహ్మాండనాయకానాం ఏకదమేవ ప్రకృతి మహాదహంకరావతి వివస్థేలోకాయరాభాషరావతేశన్ బ్రహ్మాండకంఠయోర్మధ్యే ఆధారశక్తి శ్రీ వరాహ కూర్మానంద అష్టదిగ్గజో పరికృతిస్తస్య అతల వితల సుతల మహాతల తలాతల రసాతల పాతాళ లోక వసంయమః అస్య తుది శ్రేష్టం శుభం భవతు. విస్తీర్ణ భూమండలే దశపూర్వేష. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి త్వం జీవ శరదాం శతం. మాంగళ్యదాన ముహూర్తో ముహూర్తో వస్తు ధ్రువం దేవో జావరణా ధ్రువం దేవో బృహస్పతి.
కూర్చోండి, అందరు కూర్చోండి. అంకుల్ ఒక్క నిమిషం.
సింపంతులు.
అందరూ చేస్తారు, టెన్షన్ పడకండి. మారేషా, టెన్షన్ పడకండి.
ఒక లైన్ ఆర్డర్.
మన పోతాను వాళ్ళు.
అందుకే దాని పోతే దేవుని పోయినట్టేనా పోయి. అమ్మ ఆడ కొద్దిగా నివాళులు ఉన్నాయి, పక్క పెట్టుకొని చీరలు చూసుకొని ఆడోళ్ళు నివాళులు తీయాలమ్మా, అక్కడికి నివాళులు నివాళులు తీయాలి.
అందరు జై శ్రీరామ్ అనరు.
జై శ్రీరామ్. ఈరోజు మునుగోడు మండలంలోని జమస్థాన్పల్లి గ్రామంలో శ్రీరామచంద్రస్వామి పట్టాభిషేక ప్రతిష్ట మరియు ధ్వజస్తంభ ప్రతిష్ట చేసుకొని నలభై ఒక్క రోజు కార్యక్రమం జరిగింది. మండల పూజ ఈరోజు మండల పూజ చేసేసుకొని ఈరోజు సీతారాముల కళ్యాణోత్సవ కైంకర్యాన్ని ఆచార్యముఖే ఆచరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామంలోని పెద్దలు మరియు భక్తులు, మండల స్థాయిలో కూడా భారీ ఎత్తున భక్తులు, దాతలు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వాళ్ళందరూ కూడా శ్రీరాముడి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం కూడా అలానే దినదినాభివృద్ధి చెంది ఈ ఆలయం పొందాలి, ఈ యొక్క భక్తుల యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగా చక్కగా ఈరోజు ఉదయం గణపతి పూజ, పుణ్యావాచనం, మంటపారాధనలు, అదేవిధంగా స్వామివారికి అమ్మవార్లకు పంచామృత అభిషేకాలు, హోమము, శ్రీరామ జపయజ్ఞము, తర్వాత ధ్వజారోహణం చేసుకొని కళ్యాణోత్సవ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. తీర్థప్రసాద వితరణ జరిగింది. ఇక్కడ భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నవి. భక్తులందరూ కూడా అన్నప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్ర కావాల్సి మనం చేయించున్నాం.
జై శ్రీ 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 సీతారామాంజనేయ స్వామి ఈరోజు మండల కార్యక్రమం నలభై ఒక్క రోజు పూర్తయిన సందర్భంగా ఈరోజు సీతారామ కళ్యాణం పట్టాభిషేక మహా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి పాలకూరు నరసింహగౌడ్, మరి వారి పుణ్య దంపతులైనటువంటి రమాదేవి గారు మరియు గ్రామ ప్రజలు మరియు గ్రామ కమిటీ సభ్యులు అందరూ పాల్గొని మరి యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా మరి జరగడం జరుపుకోవడం జరుగుతుంది. మాకు ఎంతో మరి సహకరించినటువంటి మరి మాకు గుడికి సహకరించినటువంటి పుణ్య మా పాలకూరు నరసింహగౌడ్ గారు విగ్రహాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు మా గ్రామంలో మరి సహ సహకారాలు అందజేసినారు. మరి కమిటీ సభ్యులు కూడా అందరూ తన వంతు కృషి చేసి మరి యొక్క గ్రామానికి మా కళ్యాణ గుడికి చాలా సహకారం చేసినారు.
అదేవిధంగా తీర్థ ప్రసాదాలు తీసుకొని మరి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మునుగోడు మండలంలోని జనస్తాన్ పల్లి గ్రామానికి ఈ యొక్క మండలము ప్రతిష్ట తర్వాత, మండల రోజుల తర్వాత ఈ యొక్క కళ్యాణ కార్యక్రమానికి వచ్చినటువంటి గ్రామ ప్రజలు, పెద్దలు, మరి మాజీ సర్పంచులు, మరి ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక పద్ధతి ప్రకారంగా ప్రశాంతంగా ఈ యొక్క కళ్యాణం నిర్వహించిన పంతులకు, వేద పండితులకు, మరి ఈ యొక్క పెద్దలకు నేను ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఒక భక్తి భావంతో గుడిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అనేది పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కష్టపడితే కానీ ఈ యొక్క గుడి అవుతుంది నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే దీంట్లో చాలా సాధక బాధకాలు ఉంటాయి. ఈ యొక్క ప్రతిష్ఠ చేయడం అంటే మామూలుగా ప్రతి ఒక్కరి దగ్గర తిరిగి ప్రతి ఒక్క దాతల సహకారంతో ఈ రోజు ఒక మండలంలో కాకుంటే ఒక మన జన్మస్థాన్ పెళ్లికి మంచి పేరు ఉన్న గుడిలా తయారైందని ఆశిస్తున్నాను. మరి యొక్క ఈ రోజు కళ్యాణానికి వచ్చిన వాళ్ళు, పూజలు కూర్చున్న వారు, మరి వేద పండితులకు అందరికీ నేను ఒక పేరు పేరున ధన్యవాదాలు మరియు నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఈ యొక్క కళ్యాణోత్సవాన్ని ఇది భారీగా ప్రతి దినదిన ప్రవృద్ధిగా చేయాలని కోరుకుంటూ గ్రామ పెద్దలకు, సర్పంచులకు, మరి ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.